అంబికాలో అఖండ ఆషాఢం. ఒకటి కాదు, రెండు కాదు, 100 రోషం పౌరుషమున్న బ్రాండ్స్ పై ఒంగోలు అంబికాలో ఆఫర్ల ఉగ్ర తాండవం. ఒక్కసారి డిసైడ్ అయ్యామంటే ఊరు చూడం, పేరు చూడం, అడ్డమొచ్చే ధరల్ని అడ్డంగా తొక్కి పడేస్తాం. మీరు రెడీనా? Rare Rabbit buy 3 50%, Jack and Jones buy 3 40%, US Polo buy 2 40%, Killer buy 2 get 2, Spykar buy 2 get 2, Allen Solly flat 30%, Blackberry buy 2 get 2, Arrow buy 2 get 2, Linen Club buy 2 get 2, Indian Terrain buy 3 40%, Parks buy 3 get 3, Crimson Club buy 3 40%, buy 4 50%, Van Heusen buy 3 40%, Flying Machine buy 2 40%. 100 big brands పై అంబికా ఆఫర్ల ప్రళయ తాండవం. Ambika fashion mall, Kurnool road, trunk road, Ongole. Phone 282805221525.
పెళ్లిళ్లకు, ఫంక్షన్లకు మగవారి దుస్తుల కోసం విజయవాడ, చెన్నై ప్రాంతాలకు వెళ్లకుండా ఒంగోలు నగరంలోని ది స్వయంవరం షాపింగ్ మాల్ను ఏర్పాటు చేసి ప్రజలకు అందుబాటులో ఉంచారని పీడీసీసీ బ్యాంక్ చైర్మన్ డాక్టర్ కామేపల్లి సీతారామయ్య, నగర మేయర్ గంగాడ సుజాతలు అన్నారు. నగరంలోని గుంటూరు రోడ్లో నూతనంగా ఏర్పాటు చేసిన ది స్వయంవరం షాపింగ్ మాల్ను వారు ప్రారంభించారు. కర్నూలు రోడ్ ప్రాంతంలో షాపింగ్ మాల్స్ ఏర్పాటు చేశారని, అదేవిధంగా గుంటూరు రోడ్లో కూడా పెద్ద పెద్ద షాపింగ్ మాల్స్ ఏర్పాటు చేసి నగర ప్రజలతో పాటు చుట్టుపక్కల ప్రాంతవాసులకు అందుబాటులో ఉండే విధంగా ఇలాంటి షాపులు ఏర్పాటు చేయడం సంతోషదాయకమని అన్నారు. మగవారికి సంబంధించిన వస్త్రాలు, ప్రధాని నరేంద్ర మోడీ అలంకరించే పైజమాలు అందుబాటులో తీసుకురావడం జరిగిందని, నగర ప్రజలు ఒకసారి ఈ షాపులు సందర్శించి వారి వ్యాపార అభివృద్ధికి తోడ్పడాలని అన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ ఏఎంసీ చైర్మన్ అయినాబత్తిన ఘనశ్యాం, నగర కమిషనర్ డాక్టర్ కోడూరు వెంకటేశ్వరరావు, స్వయంవరం ఆపరేషన్ మేనేజర్ సతీష్ నాగుల, పరమేశ్వర్, అఖిల్, శ్రీధర్, అంగలకుర్తి రవి తదితరులు పాల్గొన్నారు.
1500 స్క్వేర్ ఫీట్లో ఎథనిక్ వేర్ తోటి మన స్వయంవరం అనే షాప్, ది స్వయంవరం. వీళ్ళది 87వ స్టోరు. అంతా ethnic wear, males, only for males. So బాగున్నాయి, కలెక్షన్ అంతా బాగుంది. బాగుండాలని, అంటే లైక్ 87th store అంటే definitely they are pioneers in ethnic wear అయి ఉండొచ్చు మోస్ట్ ప్రాబబ్లీ. సో డెఫినెట్గా ఈ కలెక్షన్ ఆఫ్ ఎథనిక్ వేర్ బాగుంది కాబట్టి these people definitely, they are going to success and success కావాలని కోరుకుంటూ, ఒంగోలు ప్రజలు ఈ ఎథనిక్ వేర్ సద్వినియోగం చేసుకోవాలని, అంటే వచ్చి చూసి వాళ్ళు దిగ్విజయం చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకున్నాను. Thank you, thank you.
అందరూ కూడా ఇప్పుడు ఈ సంవత్సరం అయితే మరి చాలా ఎక్కువగా పెళ్ళిళ్ళు ఉన్నాయి కాబట్టి దానికి అనుగుణంగా స్వయంవరం, షాప్ పేరే స్వయంవరం. దానికి గాను ఇక్కడ మెయిన్గా జెంట్స్ వేరు అంతా కూడా పెళ్ళి కావాల్సిన వాళ్ళకి, అలాగే ఎంగేజ్మెంట్ వాళ్ళకి, ఫంక్షన్స్కి, గృహప్రవేశాలకి అన్నిటికీ ఉపయోగపడే జెంట్స్ వేర్ చాలా బాగున్నాయండి. ఇప్పుడు ఈ మధ్యకాలంలో మోడీ కోట్ అనేది చాలా ఫేమస్ అయింది. మోడీ గారు, మన ప్రైమ్ మినిస్టర్ గారు వాడినటువంటి కోట్లు ఇప్పుడు బాగా అందరికీ కూడా బాగా ఫేమస్ అయ్యాయి. కాబట్టి మనకి ఎక్కడో చెన్నై లేదంటే విజయవాడ అలాగా దూర ప్రాంతాలకు బెంగళూరు అలా వెళ్లకుండా మనకు అన్ని కలెక్షన్స్ కూడా ఇక్కడికే రావడం, అది మన ఒంగోలు గుంటూరు రోడ్లో రావడం అనేది చాలా సంతోషకరమైన విషయం. కాబట్టి అందరూ కూడా దీన్ని మనకి రండి, అందరిని ఆహ్వానిస్తున్నాము. ఇక్కడికి వచ్చి చాలా పెద్ద షాపు, మంచి ఎథ్నిక్ వేర్స్ బాగున్నాయండి. అందరికి ఉపయోగపడిన, పిల్లలకి పెద్దలకి అందరికీ కూడా ఉపయోగపడిన మంచి కలెక్షన్స్ ఉన్నాయి. అలాగనే ప్రైజ్ కూడా అందరికి అందుబాటులో ఉండే ప్రైజ్ కాబట్టి ప్రతి ఒక్కళ్ళు విచ్చేసి ఇక్కడ మీరు చూజ్ చేసుకున్నారంటే ఖచ్చితంగా మనం ఒక లుక్ వేసామంటే ఖచ్చితంగా కొనకుండా అయితే వెళ్ళేది ఉండదు. కాబట్టి అందరూ వచ్చి ఇక్కడ విచ్చేసి షాపుని సందర్శించి మీకు కావాల్సిన మంచి కలెక్షన్స్ని మీరు తీసుకొని 10 మందికి కూడా చెప్పే విధంగా ఉంటే అలాగే వీరి యొక్క వ్యాపారానికి కూడా ఉపయోగపడే వాళ్ళు అవుతుంది. ఇది అంటే 87వ షాప్ అంటే అది మామూలు విషయం కాదండి. ఎంతగానో వాళ్ళు డెవలప్ అయితే తప్ప ఇన్ని షాప్స్ వాళ్ళు ఓపెన్ చేయడానికి ఉండదు. కాబట్టి ప్రజలను ఆకట్టుకుంటున్నారు, వాళ్ళ హృదయాలకి ఎవరికి ఏది అవసరం అనేది అందరికీ తెలుస్తుంది కాబట్టి ఆ నాడు తెలుసుకున్నారు కాబట్టి మంచి కలెక్షన్స్ కూడా ఉన్నాయి. కాబట్టి మమ్మల్ని ఆహ్వానించి మా చేతుల మీదుగా, ముఖ్యంగా మరి డాక్టర్ గారి చేతుల మీదుగా, మా కమిషనర్ గారు, అలాగే మా అన్న గణన్న అందరూ కూడా ఇక్కడికి వచ్చి మేము మనస్ఫూర్తిగా ఆశీర్వదిస్తున్నాం. కాబట్టి మరిన్ని షాపులు పెట్టే విధంగా మీరు డెవలప్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మిమ్మల్ని మరొకసారి అభినందిస్తూ సెలవు తీసుకుంటాం.
లత గారు, అలాగే డాక్టర్ సీతారామయ్య గారు వారి ముఖ్య అతిథులుగా ఈ కార్యక్రమానికి విచ్చేసి నన్ను కూడా ఆహ్వానించినందుకు యాజమాన్యానికి ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ఈరోజు ఇక్కడ ది స్వయంవర్ అనే పేరుతో మరి ఒక ఎథ్నిక్ స్టోర్ని ఇక్కడ స్టార్ట్ చేశారు. ఇక్కడ మన మెన్స్ వేర్ చూస్తే భారతీయ సంస్కృతి సంప్రదాయాలు ఉట్టిపడినట్టుగా మరి డ్రెస్ వేర్ ఇక్కడ చాలా అద్భుతమైనటువంటి కలెక్షన్స్ కనిపిస్తున్నాయి. అందువల్ల మన ఒంగోలు నగరంలో కూడా ఏ చెన్నైలో, హైదరాబాదులో కనిపించేటువంటి స్టోర్ని ఇక్కడ ప్రారంభించటము, మరి మన దూర ప్రాంతాలకు వెళ్లకుండానే అలాంటి మంచి కలెక్షన్స్ అన్నీ కూడా మెన్స్ వేర్ కలెక్షన్స్ ఇక్కడ ఉన్నాయి కాబట్టి ఇది స్టార్ట్ చేసినటువంటి ది స్వయంవర్ యాజమాన్యం వారికి ఆల్ the best చెప్తూ, వారు ఇట్లాంటి స్టోర్స్, ఇది 87వ స్టోర్ అంటున్నారు, మరిన్ని ముందుకు తీసుకెళ్ళి ప్రజల
యాజమాన్యం రవి గారికి మరియు ఈ షోరు యాజమాన్యానికి ది స్వయంవర్ అనేది పాన్ ఇండియాలో మొత్తం 87వ షోరూమ్ ఒంగోలులో ఓపెన్ చేయటం అనేది గొప్ప విషయం. మనందరికీ తెలుసు స్వయంవరం గురించి. ఆ రోజుల్లో, పురాతన రోజుల్లో స్వయంగా వరుణ్ణి చూసుకొని ఆ రోజు రాజకుమారులు రాజ కుమార్తెల్ని స్వయంవరం అంటే స్వయంగా మనకు నచ్చింది తీసుకోవటం
వరుణ్ ఎన్నుకోవడం.
ఇవన్నీ ఎన్నుకోవడం
అన్నమాట. వరుణ్ణి ఎన్నుకోవటం, మనకు నచ్చింది తీసుకోవటం అనేది సాంస్క్రిట్ వర్డ్. అట్లానే ఇక్కడున్న వస్త్రాలు మీ అందరి కోసమే స్వయంగా వచ్చి చూసుకొని వరించి తీసుకోవాల్సిందిగా.
వరిస్తున్నాయి.
అదిగాక రోజు రోజుకి ఒంగోలు పట్టణాభివృద్ధికి కృషి చేస్తున్న అందరికీ, ఇటు గుంటూరు రోడ్డు కూడా అభివృద్ధి చెందుతా మంచి షోరూమ్ రావట. ఇప్పుడు ఒంగోలులో ఉన్న పెద్ద రోడ్లలో గుంటూరు రోడ్డు ఒకటి. అందుట్లో వాణిజ్య సదుపాయానికి బాగుంటుంది, అందరికీ రావాల్సిన పార్కింగ్ ఉంది. అట్లానే అన్ని రకాలుగా మనకి ఇండియాలో ఏ టైప్ ఆఫ్ మోడల్ మొదటి వస్తుందో ప్రతి షో బాంబేలో వచ్చినా ఇక్కడ ఉంటుంది. ఆ రకంగా యాజమాన్యం పూర్తి ఏర్పాట్లు చేశారు. షోకేసింగ్ కూడా బాగుంది. ప్రతి ఒక్కరు స్వయంగా నేరుగా వచ్చి చూసుకొని సెలెక్ట్ చేసుకోవడానికి అనుకూలంగా ఆ పేరుకు తగ్గట్టు ఉన్నందుకు యాజమాన్యం తప్పకుండా సక్సెస్ఫుల్గా నడుచుద్దని అభినందిస్తూ, మాతోటి మేయర్ గారికి కానీ, కమిషనర్ గారికి కానీ, అట్లే డాక్టర్ సీతయ్య గారి వాళ్ళ చేతుల మీద ప్రారంభించినందుకు ఇది ఖచ్చితంగా సక్సెస్ఫుల్ అవుతుందని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
Thank you. మన ఒంగోలులో ఓపెన్ చేయడం అనేది చాలా సంతోషకరమైన విషయం. ఇది ఏంటంటే కంప్లీట్లీ మెన్స్ ఎథ్నిక్ వేర్ అండి. ఒక ఎథ్నిక్ వేర్కి సంబంధించిన అన్ని రకాల వెరైటీస్ మన దగ్గర లభిస్తుందండి. ఇప్పుడు మనం సిటీస్లో హైదరాబాద్, సూరత్, బాంబే ఇక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేకుండా అన్ని రకాల వెరైటీస్ మన దగ్గర ఉంటాయి. పెళ్లి కొడుకుతో సహా వాళ్ళ బ్రదర్స్, బొమ్మరుదులు, బావలు ఎవరికైనా కానీ అందుబాటులో మనకు లభిస్తూ ఉంటాయి. అది కూడా చాలా తక్కువ ధరలో లభిస్తున్నాయండి. సో ఈ అవకాశాన్ని ఒంగోలు ప్రజలు సద్వినియోగం చేసుకొని మాకు సహకరిస్తారని మేము ఖచ్చితంగా నమ్ముతున్నామండి.
ఓపెనింగ్ ఆఫర్స్ ఉన్నాయి sir?
Hospital, NH 5, market yard వెనుక, ఒంగోలు. జనరల్ సర్జరీ విభాగం నందు అన్ని రకాల సర్జరీలు, లాప్రోస్కోపిక్ సర్జరీలు చేయబడును. Doctor Karthik Babu Perumalla, MBBS DNB, laparoscopic and general surgery. Doctor Imran Azad, MBBS MS, general surgery. Doctor M Ramakrishna, MBBS DNB, anaesthesiology. ఊపిరితిత్తులకు సంబంధించి అన్ని రకాల సమస్యలకు సంప్రదించండి doctor Kapa Pavan Kumar, MBBS MD, pulmonology. విష జ్వరాలు, బీపీ, షుగర్, థైరాయిడ్ వంటి అన్ని సాధారణ వ్యాధులకు సంప్రదించండి doctor D Satish Kumar Reddy, MBBS MD, general medicine. మా గైనకాలజీ విభాగం నందు అన్ని రకాల స్త్రీల సమస్యలకు చూడబడును. కాస్మెటిక్ గైనకాలజీతో కోత లేకుండా, నొప్పి లేకుండా, మత్తు అవసరం లేకుండా, శస్త్రచికిత్స లేకుండా మహిళల అన్ని సమస్యలకు జర్మన్ లేజర్ ద్వారా అందుబాటులోకి తీసుకురాబడింది. Doctor G Kalpana, MBBS DNB DGO. Doctor S Sujini, MBBS DNB DGO. మా కంటి విభాగం నందు ప్రతిరోజు అన్ని రకముల కంటి పరీక్షలు మరియు కంటి శస్త్రచికిత్సలు చేయబడును. డయాబెటిక్ పేషెంట్లకు రెటీనా పరీక్ష చేయబడును. కాంటాక్ట్ లెన్స్ సౌకర్యం కలదు. Doctor B Kiran Jyothi, MBBS MS, ophthalmology. Doctor B Haindavi, MBBS MS, ophthalmology. Doctor G Vijayalakshmi, MBBS MS, ophthalmology. చెవి, ముక్కు, గొంతుకు సంబంధించిన అన్ని రకాల సమస్యలకు సంప్రదించండి doctor Konagalla Karthik, MBBS DNB ENT FHNO. అన్ని రకాల దంత సమస్యలకు సంప్రదించండి డాక్టర్ ఎం దీక్ష, BDS.
అపార అనుభవం కలిగిన డాక్టర్ల పర్యవేక్షణ, అధునాతన సాంకేతిక పరిజ్ఞానంతో పొందండి సంపూర్ణ వైద్య సంరక్షణ. ఈహెచ్ఎస్ మరియు ఎన్టీఆర్ వైద్య సేవ సౌకర్యం కలదు. అన్ని రకాల ఆరోగ్య బీమా కార్డులు అంగీకరించబడును. KIMS hospital, NH 5, market yard వెనుక, ఒంగోలు. ఫోన్ 08592667788.